కువైట్ లో చలి ఎక్కువ పెడుతుంది కాబట్టి మా మేడం అయితే మా అమ్మకు ఫోన్ చేసి నవీన్ బొగ్గులు అయితే కాల్చుకోరమ్మనింది. బొగ్గులు అంటే మన ఇంటికాడ మనం ఎట్ట కట్టలు వేసుకో మంట వేసుకుంటాం, వీళ్ళు బొగ్గులు వేసుకో మంట వేసుకుంటారు అనమాట. మా ఇంట్లో కూడా నేను ఏ రోజు ఇంత శ్రద్ధగా పని అయితే చేయలే మాత్రం. ఈడికి వచ్చినప్పటి నుంచి బాబోయ్ అంత శ్రద్ధగా పని చేయాలి. ఈ మంటేసిన బొగ్గులు బండి అయితే వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ లో బాల్కనీలో పెడితే చలి కాంచుకుంటారు. చలి కాంచుకునే వాళ్ళు కాంచుకో. ఈ చలికి మా మేడం వేడి వేడిగా తినాలంట. నవీన్ జమియా పోయి గంజిగట్లు అయితే మా మేడం చెప్పిన గంజిగట్ల కాకైతే వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూర్చున్నారు కాబట్టి ఒక 6 గంజిగట్లు అయితే వాళ్ళకి ఎత్తుకొని ఉడకబెట్టుకొని ఇస్తే అదర తినేస్తారనమాట. ఈ జమియాలో ఏ కూరగాయలు తీసుకునే బిల్లు లేని నోట్ల పైన ఖచ్చితంగా బిల్లు వేసుకుని కౌంటర్ దగ్గరికి పోవాలి. ఆ తర్వాత నవీన్ ఇరాన్ కుబూస్ దేపో ఈ సరిపోలేదు తినిందని చెప్పారు. ఇంక మనం ఒప్పుకుంటామా, మనం సచ్చినట్టు పోయి తేవాలి కాబట్టి వాళ్ళ కోసం నేరుగా ఇరాన్ కుబూస్ అయితే ఎత్తుకొని పోయి ఇంట్లో పెట్టి నేను ఆ ఇరాన్ కుబూస్ తీసుకొని కిచెన్ లేక అలా పోయానో లేదో మా అమ్మ ఏదో జాతరలో అన్నదానానికి ఏర్పాటు చేసినట్టు మొత్తం అన్ని ఏర్పాటు చేసి పెట్టున్నది అనమాట. మనం కువైట్ వాళ్ళు ముందర అన్ని వాళ్ళ కాళ్ళ దగ్గరికి సప్లై చేస్తే వాళ్ళు తినేసి మాత్రం జమ్మం కూర్చుంటారు. నా వీడియోలు కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.